పరిచర్య ముద్దు. ఆ యొక్క స్త్రీ లూకా సువార్త ఏడో అధ్యాయంలో చూసినట్లయితే ఆ పాపాత్మురాలైన స్త్రీ, వాక్యం వింటున్నా ప్రియులరా, నీకు పేరు ఉంది, నాకు పేరు ఉంది, మనందరికీ పేర్లున్నాయి. ఈమె పేరు వ్రాయబడలే. ఈమెను గురించి వ్రాయబడిన మాట ఏమిటనగా ఆమె పాపాత్మురాలు. యేసు ప్రభు వారికి ముఖాముఖిగా రావడానికి సిగ్గుపడిన ఆమె, భయపడిన ఆమె, ఆమె యేసు ప్రభు వారి యొక్క వెలుగు తట్టున నిలబడింది. మెట్టుకు నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఈమె పాపాత్మురాలే కానీ ప్రభువును కలుసుకున్న వెంటనే ఆమె కనుబర్చిన మాదిరి మన యొక్క జీవితాలకు హెచ్చరిక. ఆమె ఏమి చేసింది అనగా ఆయన పాదముల మీద అత్తరు పోసి, దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దాము అండి. ఆమె చేసింది ఏమిటి అనగా లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం నుంచి మనం చదివినట్లయితే మనకు అర్థమవుతుంది అండి. ముప్పై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. What a tremendous love of this women. ఈ యొక్క పాపాత్మురాలైన స్త్రీ యొక్క ప్రేమను మనము అర్థం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆమె ఏమి చేసింది అనగా యేసయ్య పాదములను తన కన్నీళ్లతో తడిపింది అండి, తన తల వెంట్రుకలతో తుడిచింది అండి. తల వెంట్రుకలతో తుడవాలి అనగా ఆమె వంగాలి. ఆమె వంగి యేసయ్య పాదాలను తుడుస్తూ ఉంది. యేసయ్య పాదాలను తుడవడం మాత్రమే కాదు, యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకుంది. ఈ మాట చెబుతూ ఉంటేనే నా హృదయంలో నిజంగా ఉద్రేకము ఎక్కువవుతుందండి. అనగా యేసయ్య పాదాలను తన కన్నీటితో అభిషేకించింది, యేసయ్య పాదాలను తన తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది, యేసయ్య పాదాలను ముద్దు పెట్టుకుంది. ఎటువంటి ప్రేమ అండి! పాదాలను తల వెంట్రుకలతో తుడవడం, ఆయన పాదాలను ముద్దు పెట్టుకోవడం, అత్తరు వాటికి పూయడం అనేది పరిచర్యకు తార్కాణము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. దీనికి మనం పేరు పెట్టవలసి వస్తే పరిచర్య ముద్దు. ఆమె పరిచర్య చేసింది. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, ప్రియ చెల్లెండ్రు, మనము పరిచర్య చేసేవారంగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. యేసయ్య అన్న మాట మీకు గుర్తుకు వస్తుంది కదూ. లోకంలో నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, నేను పరిచర్య చేయడానికి వచ్చాను. యేసు ప్రభువారు చెప్పిన మాట, యేసు ప్రభువారు దేవుడై ఉండి ఈ లోకానికి వచ్చి ఆయన పరిచర్య చేస్తున్నాడు అండి. శిష్యుల పాదాలను కడుగుతున్నాడండి, శిష్యుల పాదాలను తుడుస్తున్నాడండి. అటువంటి పరిచర్య లక్షణం, అటువంటి విధేయత, అటువంటి తగ్గింపు మన యొక్క జీవితాల్లో ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
వాక్యాన్ని మన జీవితాల్లో విస్మయించకుండా వింటున్నాం, చూస్తున్నాం, వింటున్నాం, చదువుతున్నాం, అన్నీ చేస్తున్నాం, ఆత్మానుసారంగా నడిపింపబడే విధంగా ఫలించేటట్టు మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు ఆలోచించండి, ఎప్పుడైనా దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అని అంటే మన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి ఆలోచించండి. దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అని అంటే మన వాక్యానుసారమైన ఆలోచనలు ఉన్నాయా? వాక్యానుసారమైన తలంపులు, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో ఉన్నాయా? ఎప్పుడైనా ఆలోచించామా? మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు గ్రహించండి, దేవుని వాక్యము మన హృదయంలో ఉంది, వాక్యానుసారంగా మన జీవితాలు ఆత్మ నడిపింపు కలిగి జీవించామంటే ఎప్పుడైనా వాక్యానుసారమైన తలంపులు మన జీవితాల్లో కలిగి ఉంటాయి, వాక్యానుసారమైన ఆలోచనలు మన జీవితాల్లో కలిగి ఉంటాయి, వాక్యానుసారమైన ప్రవర్తన మన జీవితాల్లో కలిగి ఉంటాయి. ఎప్పుడైతే మన జీవితాల్లో హృదయంలో వాక్యము లేదు అనంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నట్టు. అందుకే మన జీవితాలు ఫలించట్లేదు. దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానం మన జీవితాలు గుర్తుపెట్టుకోవాలి. ఆయన నోటి నుంచి వచ్చిన మాట నిష్ఫలం కాకుండా, it will not be void, it will be fruitful. అది ఫలిస్తుంది అంటే ఫలించకపోవడానికి కారణం నువ్వు నేనే. నీ జీవితం ఈరోజు ఈ విధంగా ఉంది అంటే ఒక్కసారి ఆలోచించు. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే ఒక్కసారి మనం ఆలోచించేది. దేవుడు మనల్ని సృష్టించింది ఆయనతో కలిసి సహవాసం చేయడానికి. దేవుడు ఎన్ని గొప్ప తలాంతులు ప్రతి మనిషికి ఇచ్చాడు. మన జీవితంలో కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉన్నప్పటికీ దేవుడితో సహవాసం చేసే అవకాశం, దేవుని కుటుంబ సభ్యుడిగా కుటుంబంలో ఒక భాగ్యంగా ఉండేటట్టు దేవుడు మన జీవితాల్లో అవకాశం ఇచ్చినప్పటికీ ఎందుకు దేవుని వాక్యం ఫలించట్లేదు అనగా ఆ వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాము కాబట్టి. కాబట్టి మన జీవితాలు దేవుడు మనల్ని సృష్టించింది మనలో పాపం ప్రవేశించడం అనే విధంగా దేవుడు సృష్టించలేదు. ప్రతి దాన్ని ఎదుర్కొనే శక్తితోనిచ్చారు. కానీ మానవుడి పాపాన్ని ఆహ్వానిస్తాడు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పది పదకొండో వచనంలో గమనిస్తే, విత్తనం విత్తువాడు, ఆహారాన్ని తినువాడు. మీరు గ్రహించండి, ఏ వ్యక్తి అయితే విత్తుతాడో ఆ వ్యక్తి ఆహారాన్ని కూడా తింటాడు. కానీ విత్తనము కానీ ఆహారం కానీ, ఇంగ్లీష్ బైబిల్ అద్భుతంగా రాయబడేది, the seed and the sower, bread and the eater. ఈ రెండు విషయాలు. సీడ్ ఉంది, సోయర్ ఉంది, బ్రెడ్ ఉంది, ఈటర్ ఉంది. మీరు గమనించండి, ఎవరైతే విత్తనాన్ని నాటుతారో సోయర్, ఏ విత్తనం అయితే బ్రెడ్గా మారుతుందో అతనే తింటాడు. కానీ దీంట్లో ఉన్న డిఫరెన్స్ మనం గమనిస్తే, సీడ్ నుంచి బ్రెడ్గా అయ్యే దాంట్లో మనం ఏ విధంగా దాన్ని మనం వాడుతున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుని వాక్యం విత్తినప్పుడు, మన జీవితంలో దేవుని జీవ ఆహారం మన జీవితాల్లో కలిగినప్పుడు మనం దేని విధంగా మన జీవితాలను మనం మలుచుకుంటున్నాము అనేది ఆలోచించాలి. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే ఒకే ఒక మాట మీరు ఆలోచించండి, మీరు గ్రహించండి. ఆ వాక్యం ఫలించకపోవడానికి కారణం మనమేమో. ఆ వాక్యం దేవుడు ఎప్పుడు కూడా వైఫల్యం చెందరు. ఆయన వాక్యం వైఫల్యం ఎప్పుడు కూడా చెందదు. ఆ వాక్యం ఫలించే వాక్యం. కానీ మన జీవితాలు ఎందుకు అది ఫలించట్లేదు? మనము విస్మయిస్తున్నాము కాబట్టి అనేది ఒక్కసారి ఆలోచించండి.